Hello hi, welcome back to our channel. So ఈరోజు వీడియోలో అయితే పప్పు చెకోడీలు చూపించబోతున్నాను. అందరికీ చాలా ఫేవరెట్ కదా పప్పు చెకోడీలు. అవి సింపుల్గా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను, చూసేయండి. ముందుగా ఇలా ఒక కడాయి పెట్టేసుకొని దాంట్లో ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. నేను మెజర్మెంట్కి అయితే ఇది వాడుతున్నాను, దీంతో అయితే త్రీ వేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ కొద్దిగా వేడెక్కాక దీంట్లోకి సో ఈ కప్తో మెజర్మెంట్ తీసుకుంటున్నాను. వన్ కప్ ఆఫ్ శనగపిండి వేసుకోండి, టూ కప్స్ బియ్యం పిండి కూడా వేసుకోండి. బియ్యం పిండి అయితే రా బియ్యం పిండి వాడాలి, బియ్యాన్ని నానబెట్టి మిక్సీ పట్టింది అయితే వాడొద్దు. సో అలా ఆయిల్లో వేసేసుకున్నాక మంచిగా అలా రోస్ట్ చేసుకోండి. మంచి వాసన వచ్చే వరకు ఇలా ఇదంతా మంచిగా కలుపుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ పడుతుంది మొత్తం అంతా మంచిగా రోస్ట్ అవ్వడానికి. పిండిని అయితే ఏమాత్రం మాడనివ్వకూడదు, కింద అడుగు కూడా అంటనివ్వకూడదు, మళ్ళీ టేస్ట్ అంతా మారిపోతుంది చెకోడీలది. సో అలా ఒక ఫైవ్ మినిట్స్ కలుపుకున్నాక చల్లారడానికి పక్కన పెట్టేసుకోవాలి. సో ప్రాపర్గా ఇలా ఫ్రై అయిన తర్వాత పిండి ఇలా కనిపిస్తుంది మనకి, చూడొచ్చు మీరు ఇక్కడ. మొత్తం అంతా ఆయిల్ అంతా కూడా పిండికి మంచిగా ఇలా కలిసిపోయినట్టు ఈజీగా తెలిసిపోతుంది. సో ఇది చేసుకునే ముందు నేను చెప్పడం మర్చిపోయాను, మీరు శనగపప్పు ఇలా ఒక హాఫ్ గ్లాస్ నానబెట్టేసుకోవాలి. ఒక టూ అవర్స్ అలా నానబెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నానబెట్టిన శనగపప్పుని ఒక కాటన్ క్లాత్ పైన వేసేసుకొని వాటర్ లేకుండా డ్రై చేసుకోవాలన్నమాట. త్రీ అవర్స్ తర్వాత ఇలా ఒక బౌల్లో వేసుకొని పక్కన రెడీగా పెట్టుకోవాలి. అలాగే ఈ పిండిలో మనము ఒక త్రీ టీ స్పూన్స్ కారం వేసుకోవాలి. కారం ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. అండ్ వన్ స్పూన్ వచ్చేసి పసుపు వేసుకోండి. సో నేను ఇక్కడ ఆర్టిఫిషియల్ కలర్స్ ఏం వాడట్లేదు. చెకోడీలు రెడ్ కలర్, ఎల్లో కలర్ కావాలనుకుంటే మీరు కలర్స్ కూడా వేసుకోవచ్చు. అండ్ వన్ స్పూన్ వచ్చేసి ఓమా పౌడర్ ఉంటుంది కదా, అది వేసేసుకోవాలి. ఓమాని పౌడర్ లాగా క్రష్ చేసి వేసుకొని తగినంత సాల్ట్ వేసుకొని హాట్ వాటర్, కొంచెం వామ్ వాటర్ ఉంటాయి కదా, ఆ వామ్ వాటర్తో మొత్తం ఇలా చపాతీ పిండిలా కలిపేసుకోవాలన్నమాట. మొత్తం సాల్ట్ అంతా పట్టేలాగా ఫస్ట్ వాటర్ పోయకముందు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అప్పుడు వాటర్ వేసుకోవాలి. సో దీని టెక్స్చర్ అంతా సేమ్ ఇలా వస్తుంది, ఎల్లో కలర్గా కలర్ వేసినట్టు. బట్ నేనైతే కలర్ ఏం వేయలేదు. సో ఇప్పుడు దీన్ని ఒక ట్వంటీ మినిట్స్ అలా పక్కన పెట్టేసుకోవాలి. ట్వంటీ మినిట్స్ తర్వాత ఇలా చపాతీ చేసే పీట ఉంటుంది కదా, తీసేసుకొని కొంచెం పిండి తీసేసుకొని ఇలా రోల్ చేసుకోవాలన్నమాట.
కొంచెం మీడియం సైజ్ ఇలా రోల్ చేసుకుని, మరీ సన్నగా కూడా చేసుకోకండి. ఇప్పుడు మనము డ్రై చేసి పెట్టేసుకున్న శనగపప్పు ఉంటుంది కదా, దాన్ని ఇలా పక్కన పెట్టేసుకొని స్లోగా శనగపప్పు ఇక్కడ వీటిపైన ఇన్సర్ట్ అయ్యేటట్టు అలా తిప్పేసుకోవాలి. చాలా స్లోగా చేసుకోండి, మరీ ఎక్కువ ప్రెస్ చేసేసరికి అది బ్రేక్ అయిపోతుంది. సో ఇప్పుడు దీన్ని రౌండ్గా చెకోడీలాగా చుట్టాలి. చూసారు కదా, ఇలా మీకు పప్పులు ఎక్కడన్నా అంటుకోలేదు అనిపిస్తే పైనుంచి అలా పప్పులని పెట్టేసేయచ్చు. ఇలా మెల్లిగా నిదానంగా పెట్టేసేసుకోండి. సో చూసారు కదా, ఇలా చకోడీలు వేసేసుకోవాలన్నమాట. సో మొత్తం పిండిని ఒకేసారి అలా బయట పెట్టేసుకోకుండా కొంచెం పిండిని లోపల పెట్టేసుకొని కొద్దిగా బయటకు తీసేసుకొని ఇలా చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అన్ని రింగ్స్ రెడీ అయిపోయాక అప్పుడు ఆయిల్ హీట్ చేసేసుకోవాలన్నమాట. సో చూడండి, సో ఈ పప్పు చెకోడీలు బయట కొనుక్కొని తింటూ ఉంటాము. సో ఈజీగా మనం ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకొని తింటే హెల్తీగా కూడా ఉంటుంది. బయట ఆయిల్స్ అవన్నీ ఎలా వేస్తారో మనకు తెలియదు కదా. టైం తీసుకొని మంచిగా పిల్లలకు కూడా ఇలా చేసి పెట్టండి, వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో పండగ సీజన్ కాబట్టి చేశాను, వీడియో అప్లోడింగ్ అయితే లేట్ అయింది. సో కొంచెం కొంచెం అలా పిల్లల కోసం ట్రై చేశాను అనమాట, కొంచెం క్వాంటిటీలో. మీరు కూడా అలా ట్రై చేసేసేయండి, చాలా సూపర్గా వస్తాయి, మంచిగా క్రిస్పీ క్రిస్పీగా కూడా వస్తాయి. ఈ పప్పులు ఇష్టం లేని వాళ్ళు ఉత్త ప్లెయిన్ చకోడీస్ కూడా చేసుకోవచ్చు. జస్ట్ పిండిని అలా రోల్ చేసి రౌండ్ రింగ్ లాగా చేసేసి గట్టిగా అలా ప్రెస్ చేసేసి పక్కన పెట్టేసుకోవడమే. సో చూస్తున్నారు కదా, పప్పు చకోడీ అయితే టేస్టీగా ఉంటుందని చెప్పి అలా చేశాను. కొన్ని ప్లెయిన్గా కూడా చేశాను అనమాట. సో ప్లెయిన్ ఇష్టమైన వాళ్ళు ప్లెయిన్ తినొచ్చు, పప్పు ఇష్టమైన వాళ్ళు పప్పులో తినొచ్చు అన్నట్టు అలా చేశాను. సో శనగపప్పు అయితే మీరు మంచిగా ఒక టూ అవర్స్ నానబెట్టుకుంటేనే అవుతుంది, లేకపోతే అసలు నానదు. అండ్ ఇంకోటి వచ్చేసి మనం ఫ్రై చేసేసుకునేటప్పుడు అవన్నీ ఊడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో జాగ్రత్తగా ఫ్రై చేసుకోండి, ఎక్కువ కదపకుండా. సో మన రింగ్స్ అయితే చూడండి, చకోడీలు రెడీ అయిపోయాయి, పప్పు చకోడీలు చుట్టడం అయితే. దీన్ని ఇప్పుడు ఆయిల్ హీట్ చేసేసుకొని మంచిగా ఆయిల్ హీట్ ఎక్కిపోయాక అన్నీ అలా వేసేస్తున్నాను. ఆయిల్ అయితే మంచిగా హీట్ అవ్వాలి. సో హీట్ అయిందో లేదో చెక్ చేసుకొని మీరు వేసేసుకోండి. సో సేమ్ ఇది కూడా ఎక్కువ బల్క్గా అలా వేస్తే మళ్ళీ ఫ్రై అవ్వడానికి వాటికి స్పేస్ ఉండదు కాబట్టి కొంచెం చూసుకొని వేసుకోండి. ఎంత కావాలంటే అంతే వేసుకోండి. నేను ఒక త్రీ సెట్స్ వేసాను.
సో అన్నీ అలా వేసేసాక సన్న మంట పైన మంచిగా ఫ్రై చేసేసుకోండి. హై పెట్టేస్తే సేమ్ క్రిస్పీగా రావు, బయట పైన ఒక్కటే కాలినట్టు అవుతాయన్నమాట. అలా అని చెప్పి ఊరికే అలా ఇలా తిప్పొద్దు, ఆ పప్పులన్నీ ఊడిపోయే ఛాన్సెస్ ఉంటాయి ఆ చకోడీల నుంచి. చూడండి, ఇక్కడ ఆల్రెడీ కొన్ని ఊడిపోతూ ఉన్నాయి. సో చాలా కేర్ఫుల్గా ఫ్రై చేసేసుకోవాలి. సో ఇలా ఫ్రై చేసేసుకున్నాక చూడండి, ఇలా తీసేసాను. నేనేం కలర్ వేయలేదు కాబట్టి న్యాచురల్ కలర్లోనే వచ్చేసాయి. చెప్పాను కదా, కలర్ కావాలంటే మీరు కలర్ వేసుకోవచ్చు, నేనైతే కలర్ వాడట్లేదు. సో చూసారు కదండి పప్పు చకోడీలు ఎంత ఈజీగా ఇంట్లో చేసేసుకోవడము. మీరు కూడా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. చాలా సింపుల్. సో మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చాయనేది నాకు కమెంట్ సెక్షన్లో పెట్టండి. చూడండి, చూడ్డానికైతే బాగున్నాయి, తింటే కూడా బాగున్నాయి. సో ఇవి ఒక వన్ ఆర్ టూ మంత్స్ ఉంటాయి. ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టేసుకోండి. ఈవినింగ్ స్నాక్స్ లాగా పిల్లలు స్కూల్ నుంచి రాగానే, లేకపోతే పిల్లలకి ఏదో స్నాక్స్ లాగా పెట్టడానికి చాలా బాగుంటాయి. రొటీన్ స్నాక్స్ అంటే పిల్లలకి బోర్ కొడుతుంది కదా, సో మీరు కూడా ఇలా ట్రై చేసి పెట్టండి. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.